ఈ యొక్క వికలాంగు పిల్లల తల్లిదండ్రులకు ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు నమస్కారం తెలియజేస్తారు ఇప్పుడు సుభాషణ మేడం గారు చాలా క్లియర్గా చెప్పారు మనలో కొంతమందికి చిన్న చిన్న అపోహలు ఉండిపోతున్నాయి అది అపోహలు ఎలా ఉన్నాయి అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ వికలాంగులు అయినప్పుడు వారిని ఒక ఇంటికే పరిమితం చేసేస్తాం మనం వారిని ఇంటికే పరిమితం చేసినప్పుడు వారి కనీసం మార్పు రావడం మానేసి ఇంకా క్షీణించిపోతున్నటువంటి పరిస్థితి మన అందరికీ కనిపిస్తుంది ప్రభుత్వం చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది బహుదయం ట్రస్ట్ పెట్టారు అలాగే కావలసినటువంటి విధానంతో పెన్షన్ కూడా మనం ఇస్తున్నాము ఇది కాకుండా ఎవరికైతే ఫిజియోథెరపీ అవసరం ఉంటుందో వారికి ఫిజియోథెరపీ కూడా చేస్తున్నాము కావలసిన విధంగా ట్రీట్ చేస్తున్నాము కావలసిన పరికరాలు ఇస్తున్నాము ఏదో దాంట్లో ఒక ప్రావీణ్యత సంపాదించుకుంటే వాళ్ళకు కూడా ఒక మెచ్యూరిటీ వస్తుంది మనం ఎప్పుడైతే ఒక చాటుని ఏదో ఎక్కడో ఇంట్లోనే ఒక గదులో మంచు గది పెట్టేస్తే వాళ్ళ ఎదుగుదల ఉన్నది కూడా వాళ్ళు వదిలేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా బాగా ఆలోచించాలి ఇప్పుడు మేడం చెప్పారు జిల్లా ఫస్ట్ వచ్చినటువంటి ఒక అందువారు జిల్లా పాస్టానికి ఎంత గొప్ప విషయం చూడండి అంటే శారీరకంగా వికలాంగులేమో కానీ మానసికంగా మాత్రం గా ఉన్నారు అలాంటి పరిస్థితుల్లో వారు బ్రహ్మాండమైన డిఎస్సిలో సాధించిన వారు ఉన్నారు అలాగే ఈ యొక్క టెన్త్ క్లాస్లో కూడా అత్యధిక మార్కులు రాణించిన వారు ఉన్నారు నూట నలభై నాలుగు మంది వికలాంగులు టెన్త్ క్లాస్కి ఎగ్జామ్కి హాజరైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వాళ్ళు మంచి మార్కులతో పాస్ అయ్యేనందుకు వారందరికీ కూడా నా అభినందన తెలియజేస్తున్నాను వికలాంగులైనప్పుడు కూడా బ్రహ్మాండంగా వారందరూ కూడా పాస్ అయ్యారన్నట్టు అద్భుతం ఇది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించే విధంగా మీరు కాస్త ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లల పట్ల అస్థిరత వహించకుండా వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఏదైతే ప్రభుత్వం సహకారం అందిస్తుందో వాటిలన్నింటిలో కూడా వినియోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ పిల్లలకి మంచి భవిష్యత్తుని ప్రభుత్వం యొక్క ప్రభుత్వం మంచి ఆలోచనతో తోడ్పాటు చేస్తుంది దాన్ని వినియోగించుకుని మీ పిల్లల్ని కూడా మీరు అభివృద్ధి చేయాలని అందరూ మీరందరూ కూడా భాగస్వాములు కావాలని వాళ్ళేదో బాలేదు కదా అని మనం పక్కన పెట్టేయద్దని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసి చదువు